అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. గుంటూరులో కొత్తగా పెట్టే సఖీ షోరూమ్ ఓపెనింగ్కి నన్ను ఆహ్వానించారండి. నేను షాప్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు నా సబ్స్క్రైబర్స్ అందరినీ పిలుచుకుంటానండి అని వారితో చెప్తే వారు కూడా ఆనందంగా ఒప్పుకున్నారు. కానీ ఓపెనింగ్ టైంకి నేను రాలేకపోయానండి. నాకు వేరే పని ఉండటంతో నేను షాప్ ఓపెనింగ్కి రాలేదు. అయితే నేను తర్వాత షాపు విజిట్ చేసినప్పుడు నా సబ్స్క్రైబర్ని పిలవాలని అనుకున్నానండి, అందరినీ కలవాలని అనుకున్నాను గుంటూరులో వాళ్ళని ఓపెనింగ్ రోజున అని నేనంటే, ఏమైందండి ఇప్పుడైనా పిలుచుకోండి అని షాప్ వారు నాకు ఆఫర్ ఇచ్చారండి. ఎందుకంటే షాప్ ఓపెనింగ్ కనుకోండి మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానించవచ్చు. విడిగా నేను షాపు విజిట్కి వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలవటం అంత కరెక్ట్ కాదు కదా, అందుకని నేను కొంచెం భయపడ్డాను. కానీ సఖీ వారు మాత్రం మీరు తప్పకుండా మీ సబ్స్క్రైబర్స్ అందరినీ కలవండి, మీరు ఓపెనింగ్ రోజున ఎట్లయితే పిలుద్దామని అనుకున్నారో ఇప్పుడైనా పిలవండి, మేము వారికి కావాల్సిన స్నాక్స్, జ్యూసెస్ ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తాము, పర్లేదని చెప్పారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన ఆనంద నిలయానికి మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది రోజు వస్తూనే ఉంటారండి, ఎంతో దూరాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అలానే మీరు కామెంట్స్లో కూడా పెడుతూ ఉంటారు, మాకు కూడా మీ ఇంటికి రావాలని ఉందండి, మిమ్మల్ని కలవాలని ఉన్నది, కానీ మాకు అంత వీలు అవ్వట్లేదు, మీరు ఏదన్నా మా ఊరు వచ్చినప్పుడు తెలియచేయండి, తప్పకుండా మిమ్మల్ని కలుస్తాము అని మీరు అంటూ ఉంటారు కదా. ముఖ్యంగా ఇట్లా షాప్ ఓపెనింగ్స్ ఇలా అన్నప్పుడు మనం సబ్స్క్రైబర్స్ని మీట్ అవ్వచ్చండి, ఇబ్బంది ఏమీ ఉండదు. ఎందుకంటే షాప్ వాళ్ళు కూడా ఇబ్బంది పడరు. ఆ ఉద్దేశంతో నేను మీ అందరికీ ముందే తెలియచేస్తూ ఉంటాను అనమాట. ఏమండి మీరు అందరూ అనుకుంటారు నన్ను కలవటానికి మీరు వస్తున్నారు అని చెప్పి, కానీ మీ అందరినీ కలవటానికి మీరు నన్ను కలిసి ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో మిమ్మల్ని కలిసినప్పుడు నేను దానికి డబల్ హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటానండి. ఎందుకంటే నేను ప్రతిరోజు మీ కామెంట్స్ అన్నీ చదువుకుంటూ ఉంటానండి. మీరిచ్చే ప్రోత్సాహం నాకు ఒక హార్లిక్స్, బోర్నవిటా, బూస్ట్ ఇవన్నీ కలిపితే ఎంత శక్తి వస్తుందో నాకు తెలియదు కానివ్వండి, మీరు పెట్టే ఒక్క కామెంట్ నాకు అంతకు వంద రెట్ల శక్తిని ఇస్తుందండి. మరుసటి రోజు వీడియో చేయటానికి ఇచ్చే బూస్ట్ అండి మీరు. అలాంటి మిమ్మల్ని అందరినీ కలిసే ఛాన్స్ వస్తే నేను ఎప్పుడూ కూడా వదులుకోనండి.
ఇది కళా నిజమా అని అనుకుంటున్నానండి. రోజు చూసి చూసి రోజు ఫోన్లో చూసి నేను భీమవరం వెళ్ళలేకపోతున్నాను, భీమవరం వెళ్ళలేకపోతున్నాను, ఇంతమంది వెళ్తున్నారు, ఇంతమంది వెళ్తున్నారు, నేను వెళ్ళలేకపోతున్నానే అనుకున్నానండి.
సంతోషం అండి, హ్యాపీ. అసలు రోజు కలగంటున్నా నేనైతే మిమ్మల్ని కలవాలని.
భగవంతుడు నా కోరికను మన్నించి మిమ్మల్నే పంపించారు చూసారా.
Thanks
నేను మీకోసమే వెయిట్ చేస్తున్నా. రేపు హాస్టల్, అసలు ఈ రోజు హాస్టల్కి వెళ్ళిపోవాలి.
అవునా?
రేపు తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ.
ఎక్కడమ్మా మీరు ఎక్కడ? అవునా? ఈ పాప తిరుపతి కాలేజీకి వెళ్ళిపోవాలంటండి, పీజీ చేస్తుందంట అక్కడ. కానీ నేను వస్తున్నాను అని చెప్పి నా కోసం నన్ను ఆగి మరుసటి రోజు ప్రయాణం పెట్టుకుందంటండి. ఇలాంటివన్నీ వింటుంటే భలే సంతోషంగా అనిపిస్తుంది కదండి. అలానే షాప్కి వెళ్ళినప్పుడు ఏమంటే మీరు వచ్చారు కదా, మీ సెలక్షన్ చాలా బాగుంటుంది, నాకు చీర సెలెక్ట్ చేసి ఇవ్వాలి అని చెప్పి కొందరు అడుగుతూ ఉంటారు. అలా అడిగినప్పుడు కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఎందుకంటే సొంత వాళ్ళని మాత్రమే అలా అడగగలమండి. అలానే నేను మధ్య మధ్యలో అందరినీ కలుస్తున్నాను, మళ్ళీ మధ్య మధ్యలో శారీస్ అన్నీ వాళ్ళకి ఎంత కాస్ట్లో కావాలో దాన్ని బట్టి ఆ శారీస్ అన్నీ చూస్తున్నాను, సెలెక్ట్ చేసి కూడా ఇస్తున్నానండి. రాబోయే వరలక్ష్మి వ్రతానికి ఒక సింపుల్ పట్టు చీర కావాలి అని అడిగిన వాళ్ళ కోసం అని చెప్పి సింపుల్ పట్టు చీరలు చూస్తున్నానండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి ఎస్పెషల్లీ మనం అమ్మవారికి పెట్టుకుని మనం కట్టుకోవటానికి ఇప్పుడైతే తక్కువలోనే పట్టు చీరలు కూడా వస్తున్నాయి కదండి. సఖీలో త్రీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి పట్టు చీరలు. అవి కూడా ఎంత వెరైటీగా ఉన్నాయి, ఎంత డిఫరెంట్గా ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయండి. మీరు కూడా ఈ శ్రావణ మాసానికి సింపుల్ పట్టు చీర ఏదన్నా, అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకునే వీలుగా సింపుల్గా ఉండే పట్టు చీరను ఏదన్నా తక్కువలో ప్రిఫర్ చేయాలి అనుకుంటే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ పట్టు చీరల్లో తీసుకోండి. ఇవి త్రీ నైన్ నుంచి స్టార్ట్ అయిన ఈ శారీస్ సూపర్బ్గా ఉన్నాయండి, అసలు ఆసమ్ ఉన్నాయి. జామ్దాని లైట్ వెయిట్ శారీస్ పట్టు.
లైట్ వెయిట్ మెరూన్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, ఇవి ఎంతండి?
ఇవి వచ్చేసి మనకి ఫోర్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ వరకు వస్తుంది వెరైటీ.
ఓకే
ఇది ఓపెన్ బోర్డర్ కదా, ఇది డబల్ కాంట్రాస్ట్ స్టైల్ వస్తుంది.
ఓకే,
దీనిలోకి వెళ్ళబట్లేదు.
ఇదెంత? ఇది ఫోర్ థౌజండ్ అంటండి, three nine అంటండి.
Yeah three nine nine eight
ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. వావ్, ఇది ఎంత బాగున్నదండి, ఇది చాలా బాగున్నది.
three nine nine eight చిక్క ఓపెన్ బోర్డర్ మీద శారీ మొత్తం లోటస్ వస్తుంది ఆల్ ఓవర్.
ఇవన్నీ కూడా త్రీ నైన్.
ఇది కూడా అంతే.
ఇది నెక్స్ట్.
ఇది వచ్చేసి మనకి సెవెన్ సెవెన్ ఫైవ్ ఆ రేంజ్, సిక్స్ టు సెవెన్ range.
ఓ, కానీ ఇంత బార్డరు, ఇంత మంచి కుట్టు బార్డర్.
Kanchi కుట్టు బోర్డర్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం లాంగ్ కట్ మ్యాంగోస్ వస్తాయి మేడం గారు.
ఓకే, మ్యాంగోస్ తోటి ఇది సెవెన్ థౌజండ్.
యా సెవెన్ థౌసండ్ అలా పడుతుంది.
చాలా బాగున్నదండి, రీజనబుల్, బాగున్నాయి. మనకి సఖీ షోరూంలో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉన్నది కాబట్టి మీకు ఏదన్నా శారీ నచ్చితే గనక ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోండి. పేమెంట్ చేసేస్తే మన ఇంటికే పంపించేస్తారు. ఎందుకంటే క్వాలిటీ పరంగా మీరేమీ ఆలోచించక్కర్లేదు, సంశయించక్కర్లేదు. మీకు ఏమన్నా నచ్చినవి ఉంటే కనుక చక్కగా డిస్క్రిప్షన్లో వివరాలన్నీ ఇస్తున్నాను కదా, ఫోన్ చేసి కనుక్కుని ఆర్డర్ చేసి పేమెంట్ చేసేయండి, ఇంటికే పంపించేస్తారండి చక్కగా మనకి నచ్చిన శారీని.
మ్యాచింగ్
మెహందీ కలర్ మ్యాచింగ్ ఎవరికి కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. ఆన్లైన్ కూడా ఉన్నదిట. వీలైతే మాత్రం షాప్కే విజిట్ చేసి చూసుకోండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే నాకు భలే బాగా నచ్చిందండి, కాస్ట్ ప్రైస్ చాలా బాగా నచ్చింది నాకు మెయిన్.
Complete light weight traditional border.
Traditional పట్టు చీర. ఇదివరలో బాగా వచ్చేయండి, ఇప్పుడు రావట్లేదు ఈ చిన్న బార్డర్. మళ్ళీ వస్తున్నాయా? చాలా బాగున్నది.
ఈ ఓల్డ్ లుక్స్ మేడం గారు మనకి అసలు.
ఇది చూడండి, చాలా బాగా.
ఇది వచ్చేసి మనకి ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ సెవెన్ వరకు వస్తుంది.
ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సింపుల్గాను ఉంటాయి, చాలా బాగుంటాయి.
బాగుంది. లైట్ వెయిట్, అసలు వెయిట్ ఉండదు చీర మనకి.
ఇదిగోండి, బట్ ఎవరైనా క్యారీ చేసే విధంగా ఉన్నాయి. నైస్ అండి. కూడా ఫైవ్ ఇవి, ఫైవ్ ఇవి కలర్ సూపర్.
అంతే.
మళ్ళీ ఆ ఓల్డ్ ప్యాటర్న్లో వచ్చే ఇవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయండి.
కంప్లీట్ సఖీ అంటే ట్రెడిషనల్ మేడం గారు ఇంకా అసలు.
ట్రెడిషనల్
యా, కంప్లీట్ మనకు కావాల్సిన ప్రతి వెరైటీ దొరికింది మన దగ్గర. పట్టు
ఎంత బాగుంది ఇది, భలే లైట్గా కూడా ఉన్నదండి.
లైట్ వెయిట్ ఒక
ఆరణి పట్టు, ఆరణి కూడా ఎప్పుడు ఫ్యాషన్ మారదండి, బాగుంటాయి.
సెటిల్ లుక్, కంచిపట్టులో ఆర్మీ అనేది సెటిల్ లుక్. ఇంకా ఆర్మీలోనే కుట్టు బోర్డర్
ఓకే, ఇది చూడండి మొత్తం ఆరణిలోనే కుట్టు బార్డర్వి ఇవి six change.
Six to eight మధ్యలో వస్తుంది మనకి.
ఈ డాలర్ బుట్ట, రుద్రాక్ష బుట్ట అనే పట్టు చీరలు కూడా నాకు బాగా నచ్చినాయండి. ఎందుకంటే వాటి కాస్ట్ సిక్స్ థౌజండ్ చేంజ్. ఈ శారీస్ రకరకాల కలర్స్ ఉన్నాయి, పెళ్ళిళ్ళకి కూడా కట్టేయొచ్చండి. అంటే మంచి ఫంక్షన్స్కి కూడా కట్టుకునే విధంగా ఈ చీరలు ఉన్నాయి. అది కూడా మంచి ప్రైస్ అని అనిపించింది నాకు. చాలా బాగా నచ్చినాయండి ఈ శారీస్. అంతే. మీకు చెప్పాలండి thanks ఆవిడ్ని తీసుకొచ్చినందుకు, ఓపిక. ఓకే ఓకే. అలానే ఈ అన్నయ్య గారు ప్రత్యేకించి నన్ను కలవటం కోసం వచ్చారండి, వారి మిసెస్ని ఎంటబెట్టుకుని. ప్రతిరోజు ఆయన కంపల్సరీ చూస్తారంటండి నా వీడియోస్. పలానా వీడియో ఈవేళ చూడు, అమ్మ పెట్టారు అని చెప్పి వారి మిసెస్కి చూపిస్తారంట. అలానే ప్రతిరోజు కూడా కామెంట్ పెడతారండి ఆయన. నాకు గుర్తు చేశారు, శ్రీరామ పట్టాభిషేకం శారీ మీరు లాస్ట్ ఇయర్ పెట్టారు, ఆ శారీ గురించి అని నేను కామెంట్ పెట్టానండి పది రోజుల క్రితం అని చెప్పి. నాకు గుర్తున్నదండి. ఓహో, అది మీరేనా అండి అడిగింది అని నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే అసలు మగవాళ్ళు ఇంత పర్టిక్యులర్గా మిస్సెస్ కోసం నేను చెప్పి పలానా శారీ కావాలి అని చెప్పి వెతుక్కోవటం కూడా చాలా గొప్ప విషయం అండి. ఇది ఆరణిలో డబల్ బార్డర్ అండి.
కంచి బోర్డర్, ఇది కంచి బోర్డర్ వస్తుంది.
ఇప్పుడంతా ఆరణి నడుస్తుందండి, బహుశా లైట్గా ఉండటం వల్ల.
ఆర్మీలో గ్యాప్ బోర్డర్ ఒకటి లైట్ వెయిట్ వస్తుంది. జరీ కూడా అంటే విన్నర్లా కటింగ్ కూడా వస్తుంది కంప్లీటెడ్గా,
ఆహా. ఇది చూడండి, సన్న బుటా వచ్చింది, బాగుంది.
ఫీల్ ఉండదు అసలు కంప్లీటెడ్గా.
ఇవన్నీ సెవెన్ రేంజ్ అండి, six to seven.
Six to seven eight ఆ రేంజ్లో Open border స్టైల్లో బంచెస్. ఇది బాడీ మొత్తం స్మాల్ పప్పీ చెక్ వచ్చింది.
ఓకే. బా ఇది చూడండి మొత్తం బోర్నవిటా కలర్ లాగా వచ్చి.
శారీ స్మాల్ పప్పీ చెక్ వస్తుంది.
దీనిలో చెక్స్.
ఇది పప్పీ చెక్ చూసాం కదా, స్మాల్ పప్పీ చెక్. ఇది ఇప్పుడు చెక్ కంప్లీట్ జరీ చెక్ వస్తుంది.
ఆ, ఇవేమో పెద్ద చెక్స్. ఓకే, ఇది చూడండి, ఇది ఎంత బాగుంది అసలు. గ్యాప్ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా సన్న ఏదో rhymes check, rhymes బుటీస్ అంటారు కదా, అలాగా వర్షం చినుకుల్లాగా సన్న చినుకులు.
Geometrical check, green contrast blouse వస్తుంది మేడం.
భలే బాగున్నాయండి ఇవన్నీ కూడా అసలు.
ఇవన్నీ కంచిలో ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ మేడం గారు.
ఆ, దేనికదే బాగున్నదండి.
సఖీ ఓన్ లూమ్స్ అన్నమాట ఇవన్నీ.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి.
యా, ఇవన్నీ హ్యాండ్లూమ్స్ కదా, ఓదానికి కూడా సంబంధం ఉండదు మేడం గారు.
ఇవన్నీ కూడా సిక్స్ సెవెన్ ఎయిట్ ఆ రేంజ్వే అనమాట.
ఇప్పుడు కాంట్రాస్ట్ చూసాం కదా, చక్క సెల్ఫ్ మ్యాచింగ్.
ఇవన్నీ సెల్ఫ్
యా, కంప్లీట్ సెల్ఫ్. ఇది silver issue, water colour matching, contrast blouse వస్తుంది మనకి.
ఫ్యాన్సీలాను ఉంది, పట్టులాగాను ఉన్నది.
పట్టులో చక్క ఫ్యాన్సీ ఫీల్, బోర్డర్
బాగుంది. వాళ్ళకి ఏంటంటే కొంచెం సేపు ఉందాం, స్పెండ్ చేద్దాం. ఓకే, ఇవి కూడా ఇవి చూడటానికి హెవీగా అనిపించింది, చాలా లైట్ వెయిట్ ఉంటున్నాయండి.
అసలు వెయిట్ ఉండదు.
ట్వంటీ ఫోర్ అవర్స్ క్యారీ చేయొచ్చు దీన్ని హ్యాపీ.
యా, ఈజీగా డే మొత్తం చక్కగా ఉండిపోయినా కూడా శారీ అనీజీగా ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈ బాబు వాళ్ళ మదర్ని తీసుకుని వచ్చారండి. ప్రతిరోజు తను కూడా చూస్తాడట, వాళ్ళ మదరు చూస్తారంట. అమ్మ పలానా వీడియో ఈవేళ చూసావా అని చెప్పి తల్లి కొడుకు ఇద్దరు మాట్లాడుకుంటారంటండి. అలా ఎవరన్నా చెప్తే ఇవన్నీ కూడా రకరకాల ఎక్స్పీరియన్సెస్ అండి నాకు. ఇలా అందరూ చెప్పే మాటల్ని వింటూ వాళ్ళ ఫేస్ చూస్తే నాకు అర్థమైపోతుందండి వాళ్ళు నన్ను ఎంత ప్రేమిస్తున్నారు, ఎంత ఆత్మీయంగా భావిస్తున్నారు అనేది. ఇటువంటివన్నీ నేను పొందాలి అంటే అప్పుడప్పుడు మిమ్మల్ని కలుస్తూ ఉండాలి, ఇటువంటి అవకాశం నాకు అప్పుడప్పుడు దక్కుతూ ఉండాలి అని ఎదురు చూస్తున్నానండి. ఎందుకంటే నన్ను మీరు వీడియోలో ప్రతిరోజు చూస్తూనే ఉంటారండి, కానీ ముఖతః మిమ్మల్ని పరిచయం ఏర్పరచుకోవటం మాత్రం అరుదుగా దొరికే అవకాశం అని అనుకుంటానండి. అటువంటి అవకాశం వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా మీ అందరికీ తెలియచేస్తూ ఉంటానండి. తప్పకుండా వచ్చి కలుస్తూ ఉండండి. ఇదంతా మీరు నన్ను చూసి హ్యాపీ ఫీల్ అవ్వటానికి కాదండి, మిమ్మల్ని చూసి నేను సంతోషం పొందటం కోసం నేను మీకు తెలియచేస్తాను అన్నమాట. నమస్తే, బాగున్నారండి? మా హడావిడిలో మేము
అదే మధ్యలో ఎందుకు డిస్టర్బ్ చేయలేని ఆగా.
సఖీ శేఖర్ గారు గుంటూరు సఖీ ఓపెనింగ్కి నన్ను ఇన్వైట్ చేసినప్పుడు నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తానండి అని చెప్పాను. తప్పకుండా అండి, విత్ ప్లెజర్ వాళ్ళందరినీ పిలవండి అని చెప్పారు. అయితే నేను ఓపెనింగ్కి రావటం వీలు అవ్వలేదండి. కానీ ఇప్పుడు వచ్చినప్పుడు కూడా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని పిలుచుకుంటానన్నారు కదా మేడం గారండి, తప్పకుండా ఇన్వైట్ చేయండి, వాళ్ళకి కావాల్సినవన్నీ నేను అరేంజ్ చేసి పెడతా. మీరు ఏ టైంలో వస్తున్నారు అనేది చెప్తే చాలండి, స్నాక్స్ కానీ భోజనాలు కానీ ఏమైనా నేను అరేంజ్ చేస్తాను అని చెప్పారు. ఎందుకంటే అండి, షాపు ఓపెనింగ్కి నేను ఫ్యామిలీ మెంబర్స్ని కలవటం వేరు, ఇట్లా షాపు రన్ అయ్యేటప్పుడు నా ఫ్యామిలీ మెంబర్స్ని సబ్స్క్రైబర్స్ని రమ్మనమని అంటే కొంచెం వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారో అని చెప్పి నేను భయపడ్డాను. కానీ శేఖర్ గారు మాత్రం చాలా ఆత్మీయంగా మనకి ఈ అవకాశం ఇచ్చారండి. వారికి కూడా నేను నా ధన్యవాదాలను మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నానండి. ఇంకా శేఖర్ గారు వచ్చారనుకోండి, శారీస్ ఏ స్పెషల్గా ఏమేం చేయించాము, ఎంత కాస్ట్లో ఉండేవి, ఇప్పుడు ఎంత కాస్ట్లోకి అందజేస్తున్నాము, ఇవన్నీ కూడా వివరంగా చెప్తారండి. అలానే శారీకి శారీకి ఉండే డిఫరెన్స్ ఇవన్నీ కూడా ఆయన చాలా క్లియర్గా చెప్తూ ఉంటారనమాట. శేఖర్ గారి స్పెషాలిటీ అది. ఈసారి నేను క్లియర్గా కూడా వీడియో పెడతానండి. ఇప్పుడైతే ఈ సౌండ్స్లో అయినా సరే ఆయన్ని వదలలేదు. ఈ చీర ఏంటి చెప్పండి, దీని స్పెషల్ ఏంటి చెప్పండి అని నేను అడుగుతూనే ఉన్నాను. ఎందుకంటే ఏ షాప్ కన్నా వెళ్ళినప్పుడు అక్కడున్న వెరైటీస్ నేను చూపించగలను కానీ వాటి గురించి వివరం నేను చెప్పలేనండి. అందుకనే శేఖర్ గారు ఉన్నప్పుడు నేను మరిన్ని క్వశ్చన్లు వేసి ఆయన్ని అడిగి వాటి వివరాలన్నీ తెలుసుకుని మీకు చెబుతూ ఉంటా. ఇటువంటి అవేర్నెస్ కూడా మనకు కొంత అవసరం అవుతుందండి. షాపింగ్ ఈజీ అవుతుంది అప్పుడు మనకి.
ఇవన్నీ కూడా ప్యూర్ డోలా సిల్క్లో వస్తున్నాయండి.
ఓకే.
ఒకప్పుడు మనకి మీ కన్నా కూడా ఇంకా ముందు తరం వాళ్ళు ఏదైతే వాడారో జామెట్రికల్ చెక్స్, ఎలిఫెంట్, గండబేరుండ పక్షులు, ఆ టైంలో గడ్లు వచ్చాయి కదా, అలాంటి టైపు ఆ జామెట్రికల్ చెక్స్ని ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి తీసాము.
అవును. ఎలాంటి గళ్ళు ఎక్కువ
ఒక శారీకి వచ్చే బ్లౌజ్ తోటి మనం ఒక టెన్ శారీస్ మనం మల్టిపుల్ యూజ్ చేయొచ్చు.
మ్యాచ్ అవుతాయి. అవును, ఇదిగోండి ఇలానే కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంది.
టోటలీ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో కలర్ చార్ట్ అంతా కూడా ఒకప్పుడు మనం వాడిన నావీ బ్లూలు, మంచి నాచు గ్రీన్లు, పాత రంగులు చెప్పుకునే వాళ్ళం కదా, ముదురాకు పచ్చలు, అలాంటి కలర్స్ అన్నమాట.
కలర్స్ కలర్స్ ఇవే అండి.
ఇవన్నీ కూడా అన్ని డార్క్ షేడ్స్.
అన్నీ డార్క్ షేడ్స్, చాలా బాగుంది.
ఇందులో వచ్చే అన్ని కూడా ట్రెడిషనల్ డిజైన్, ట్రెడిషనల్ కలర్స్.
అవునవును, ఆ టైప్ టిష్యూ కోటా శారీ
Concept ఏంటంటే కోటా అనమాట, టిష్యూ కోటాలో. ఇదేంటంటే మీకు కొద్దిగా కెమెరాకు ఒక టెన్ పర్సెంట్ అటు ఇటు రావచ్చు ఆ గ్లేజ్ అనేది లైటింగ్ వల్ల. లైవ్లో చూస్తే అసలు చాలా బాగుంటుంది అనమాట. టోటలీ డిజిటల్ ప్రింట్లో స్కాలప్ బార్డర్ అనమాట.
చాలా లైట్ ఉన్న, చాలా లైట్గా ఉంది
మనకి బార్డర్ అంతా కూడా స్కాలప్ లేస్ వర్క్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి two thousand two thousand five hundred బిలోనే వచ్చేస్తాయి.
మొత్తం.
Two thousand one ninety five rupees ఈ శారీ కాస్టింగ్.
okay ఓకే.
కొద్ది ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి అనమాట. మంచి బ్రైట్ కావాలంటే బ్రైట్ వస్తాయి, రకరకాల ప్రింట్లు వస్తాయి.
రకరకాల ప్రింట్స్ తోటి బార్డర్. రైట్, బాగుంది.
బనారస్లో కొద్దిగా సెమీ ఫీల్డ్లో కొద్దిగా రిచ్ డిజైన్స్ కావాలి అంటే ఇప్పుడు వచ్చే స్కాలప్ వీవింగ్ స్టైల్ తోటే ఇవన్నీ కూడా బ్రైట్ కాన్సెప్ట్ అనమాట.
ఇక్కడ ఇదండి మొత్తం బార్డర్.
కొద్దిగా ఫంక్షన్ అనగానే గ్రాండ్గా కనబడాలనుకున్న వాళ్ళు ఉంటారు, ఫొటోస్కి రిచ్గా కావాలనుకున్న వాళ్ళకి
వీడియోస్కి ఫొటోస్కి ఎలా బ్రైట్గా కనిపిస్తుంది. అవునండి.
గెటప్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
ఓకే అండి.
వీటిలోనే కూడా మీకు ఇందులోనే త్రీ కలర్స్ అనమాట. బ్లూ ఒకటి, ఇది సంపింగ్ కలర్, మనకి ఫోటో బోర్డర్ అంతా కూడా వల్లి ప్రింట్ ఉంటుంది, బాడీ అంతా కూడా మనకి ఎల్లో అండ్ పింక్ తోటి మల్టీ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఇదిగోండి.
ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి మెరూన్ పింక్ అన్నీ వచ్చినా కూడా ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్స్ కోసం గ్రే కలర్లోనే ఒక హండ్రెడ్ శారీస్ చేపించామండి.
ఓ, అందుకనే గ్రేలోనే డిఫరెంట్ కలర్స్.
ఇదంతా మన అంతా ఓన్లీ గ్రేనే, గ్రేలోనే బోర్డర్ మ్యాచింగ్స్ మారిపోతాయి. ఇదిగోండి గ్రే విత్ మనకి yellow matching, grey with pink,
Okay, pink.
Grey with blue.
Blue.
ఇవన్నీ ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ ఏంటంటే బ్రైట్ కలర్స్ కలర్ఫుల్గా అంటే అకేషనల్గా కట్టగలుగుతారు, లేదంటే వీక్ డేస్లో కట్టగలుగుతారు.
రకరకాల కలర్స్. ఆ!
రెగ్యులర్ ఆఫీస్ అనేటప్పటికి అంత బ్రైట్ బాగోదని చెప్పి ఎస్పెషల్లీ ఒక hundred saris only grey matching
ఇది చాలా daily use చేసినా కట్టొచ్చండి. అసలు ఏంటండి ఇంత లైట్‌గున్నాయి చీరలు.
కట్టేయచ్చు.
చాలా బాగుంది మెటీరియల్ కూడా. ఇదిగోండి.
ఒకప్పుడు అగ్గిపెట్టి చీరలు అనేవాళ్ళం కదా, అంత తేలిగ్గా ఉంటాయి అన్నమాట.
అవునవును. ఏ అండి.
ఇందులో వచ్చేసేటప్పటికి ప్రింటెడ్ కాన్సెప్ట్ అండి.
ఎందుకను ఆ!
బోర్డర్ అంతా కూడా టోటల్లీ ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ.
ఇప్పుడు మన సఖీ స్పెషల్ ఏంటంటే ఏదైతే ట్రెండింగ్ ఉందో దాన్ని ఎక్కువ ఎక్స్పోజ్ చేస్తాం అనమాట.
ఆ! హ్మ్. ఆ!
మీకు అసలు ప్రైసింగ్ కూడా చూడండి, two thousand nine ninety five రూపీస్లో ఎంబ్రాయిడరీ తోటి.
ఆ! మొత్తం ఎంబ్రాయిడరీ. ఓకే.
ఏదైతే మనం ఇంతకు ముందు మనం thousand ninety five, fourteen ninety five, thousand ninety ఫైవ్లో పవర్ లూమ్లో వస్తాయి, ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో ఉన్న హ్యాండ్లూమ్లో వస్తాయి.
హ్మ్. ఆ! ఆ!
వాటిల్లోని ఇవి విత్ ఎంబ్రాయిడరీస్.
ఓకే.
ఇది వచ్చేసరికి మనం four thousand five hundred five థౌసండ్లో purchase చేసేవాళ్ళం కదా, ఇది ప్యూర్ మెటీరియల్ అనమాట.
ఆ! ఆ!
ఈ ఓపెన్ బోర్డర్ వచ్చి చెక్స్ వస్తుంది కదా, ఆ కాన్సెప్ట్లోనే మనకి ఇది వర్క్.
ఆ!
మనకి మంగళగిరిలో ఎన్ని కొత్త రకాలు చూడొచ్చో మీరు సెకండ్ విజిట్ చేస్తే అన్ని రకాలు చూడొచ్చు అనమాట.
మొత్తం వర్క్స్. ఆ!
ఒక మంగళగిరి అనగానే మనకి మంగళగిరి అనే కాదు, all branches available.
ఇదిగోండి రకరకాల అన్ని varieties all Variety. Okay అండి.
మనకి సికింద్రాబాద్, కూకట్పల్లి, మంగళగిరి, గుంటూరు, మన ఎక్కడెక్కడైతే బ్రాంచెస్ ఉన్నాయో అన్ని బ్రాంచెస్లోనూ స్టాక్ మొత్తం అవైలబుల్ ఉంది.
అన్ని చోట్ల ఇవన్నీ కూడాను.
ఇది ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న ఇవన్నమాట.
ఇదేదో ప్రింట్‌లా ఉంది. శారీస్ ఇవన్నీ. అవునండి.
ఎందుకంటే లాస్ట్ ఇయర్ మొత్తం మనం ప్లెయిన్లే సేలింగ్ చేసాం, తర్వాత వీటి కలంకారీ బ్లౌజులు సెట్ చేసాం, ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఎంబ్రాయిడరీలు ఫాలో అవుతున్నాం.
ఆ! ఆ! ఎంబ్రాయిడరీ ఇప్పుడు. ఈ ఎంబ్రాయిడరీ అంతా చిన్న ఫ్లవర్స్ వచ్చి ఫ్లవరింగ్.
అవును, మొత్తం అంతా టోటల్ ఒక స్మాల్ బూటీ అండ్ ఒక పెద్ద బూటీ తోటి లీఫ్ అండ్ ఫ్లవర్ తోటి డిజైన్ అనమాట.
మొత్తం ఎంబ్రాయిడరీ.
మొత్తం ఎంబ్రాయిడరీ, రకరకాల ఎంబ్రాయిడరీలు.
రకరకాల ఎంబ్రాయిడరీస్ ఉన్నాయండి.
అందులోని ఇంకొకటి ఏంటంటే మనకి ఇది పాటూరు పట్టు. జనరల్లీ ప్రొడక్షన్ చాలా వరకు కూడా ఆగిపోయింది.
ఆహా! ఆ!
ఇప్పుడు మళ్ళీ మనం కొన్ని లూమ్స్ అక్కడ ఒక హండ్రెడ్ లూమ్స్ డెవలప్మెంట్కి తీసుకున్నాం. ఇది ఫస్ట్ ప్రొడక్షన్ వచ్చిందనమాట.
అలాగా. ఆహా!
ఇందులో మనకి ఎయిటీ ట్వంటీ కలిపితే ఒక కాస్టింగ్ వస్తుంది, హండ్రెడ్ బై హండ్రెడ్ ఉంటే ఒక కాస్టింగ్ వస్తుంది, సిక్స్టీ ఎయిట్ ఉంటే ఒక కాస్టింగ్ వస్తుంది. మనం ఏంటంటే ఇక్కడ క్వాలిటీతో ప్రయారిటీతో చేస్తాం అనమాట.
అలాగా. ఓకే అండి. ఓకే అండి.
ఇంత డీటెయిలింగ్ చెప్పరు, పాటూరు పట్టు ప్లెయిన్ కడ్డీ అంచు ఇచ్చేస్తారు.
ఆ! అంతే. అంతే. ఆ!
ఇవన్నీ కూడా మీకు రేషం బార్డర్స్ తోటి, బాడీ సెల్ఫ్ చెక్అవుట్ వీవింగ్స్ తోటి.
హ్మ్.
యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి ఒకప్పుడు చాలా హెవీ వర్క్ అనమాట. ఇలాంటి వర్కర్స్ ఇప్పుడు లేరు కూడా.
ఇప్పుడు ఆ!
ఇవన్నీ మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో మనకి ఎయిటీన్ నైంటీ ఫైవ్లో వచ్చేస్తుంది అనమాట.
అంతేనా? ఓకే.
ఒకప్పుడు మనం ప్లెయిన్ శారీ ఏదైతే వాడామో దానికి సెల్ఫ్ ఎంబోజ్ అండ్ రేషం బార్డర్ యూస్ చేసాం అంతే.
ఓకే. ఆ! అవును.
అందులోని ఇది చెక్స్ ప్యాటర్న్, ఇందులో కల్నేత, ఇందులో కూడా ఇంకా మంచి కలర్ చార్ట్ చాలా ఉంది.
కల్నేత వచ్చి చెక్స్. హ్మ్.
అంటే మనం వీడియోకి అన్ని డిజైన్కి ఒక్కొక్కటి ఒక్కొక్క border variation, body jacquard variation చూపిస్తున్నాం కదా.
వ ఒకవైపు క్రిమ్షన్, ఒకవైపు గ్రీన్ కనిపిస్తుంది ఇది.
అవును, కల్నేత మనకి ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా తెలుస్తుంది అనమాట.
కల్నేత. హ్మ్. హ్మ్.
ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ కల్నేత.
పింక్. అవును.
నిలువంతా కూడా మనం ప్యారెట్ గ్రీన్ వాడాము, అడ్డం అంతా కూడా రాణి పింక్ వాడాము అనమాట.
ఆ! ఇదిగోండి రెండు కలర్స్ కనిపిస్తున్నాయి శారీలో.
టూ కలర్స్ కనిపిస్తుంది, దూప్చా అనేవాళ్ళం కదా అలాగా.
ఆ!
ఇది గ్రే విత్ పింక్. కానీ ఇవన్నీ కూడా మీకు ఒకదానికి ఒకదానికి బార్డర్ వేరియేషన్ ఉంటుంది, బాడీ డిజైన్ వేరియేషన్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఇంకా డీటెయిలింగ్లోకి చూస్తే ఇంకా మనకు బాగా తెలుస్తుంది అనమాట.
హ్మ్.
ఇవన్నీ కూడా ఇంకా కొద్దిగా డీటెయిలింగ్ వెనకల ఉమ్. కొద్దిగా అలా వెనక్కి లాక్కొని
ఓకే. ఇవన్నీ కూడా పాటు. ఆ! ఈ యెల్లో ఇవన్నీ రా మ్యాంగోనే.
ఇవన్నీ రా మ్యాంగోస్ కాంట్రాస్ట్
ఓకే. ఓకే అండి. ఇది రా మ్యాంగోలోనే బా ఇది చాలా బావున్నది. ఇదెంతండి?
సిల్వర్. ఇది వచ్చేసి మనం స్టార్టింగ్ సిక్స్ సెవెన్ స్టార్ట్ చేసాం కదా మేడం గారు. ఇది వచ్చేసి మనకు ఫోర్టీన్ థౌసండ్ పడుతుంది.
ఫోర్టీన్. ఓకే.
With gold
silver ఇందులో గోల్డ్ కూడా వస్తుంది. బా గోల్డ్. చాలా బాగున్నాయి. ఇవన్నీ రా మ్యాంగో.
pure raw mango పట్టు ఇప్పుడు లైట్ వెయిట్, అసలు వెయిట్ ఉండదు మేడం గారు.
లైటే ఉంటుందండి. చాలా లైట్ వెయిట్‌గా ఉన్నాయి. ఇవన్నీ కూడా చక్కగా క్యారీ చేయొచ్చు.
ఈజీగా చక్కగా డే మొత్తం ఉన్నా కూడా అన్ఈజీగా ఉండదు కస్టమర్ మెటీరియల్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
మొత్తం అంతా టిష్యూ వచ్చి ఇట్లా.
మొత్తం అంతా క్రాస్ లైన్,
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా.
ఓకే.
మార్కెట్ అంతా రామాంగో అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసాము.
ఆ!
దీని ఒరిజినల్ బ్రీడ్ వచ్చేసేటప్పటికి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా వస్తుంది అనమాట.
అలాగా అండి. అని మెటీరియల్ అందుకనే విడిగా చూసినాటికి దీనికి చాలా తేడా ఉందండి. ఈ ఒరిజినల్ అన్నమాట. చాలా బాగున్నది. స్మూత్ ఉంది బాగా.
light
Banaras ఒకప్పుడు ప్యూర్ కథాన్ ఏదైతే వెయిట్ ఉన్నాయో వాటికి
ఆ!
complete light weight.
Replace కింద మనకి వాటి ఇన్స్పిరేషన్లో ఇప్పుడు మనకి ఇవి దూపియానా హ్యాండ్లూమ్స్ అన్నమాట.
ఇవి తెచ్చారు. ఇవన్నీ కూడా.
ఇవన్నీ ఓపెన్ బోర్డర్స్, చెక్స్, వీటిలన్నిటికీ కూడా కాన్సెప్ట్ వైజ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ సంబంధం ఉండదు.
ఆహా! అదే. ఒకదానికొకటి సంబంధం లేదండి. ఎంత వెరైటీ ఉన్నాయి. ఇది చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్.
ఎందుకంటే జయ గారు వీడియో చూసేదే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వాలి, మంచి కొత్తదనం ఇవ్వాలి, ఎక్కువ సార్లు కట్టాలి, రోజుకు ఒక కొత్త చీర కావాలి, మీకులాగా మీ సబ్స్క్రైబర్స్ కూడా ఒక కొత్త చీర కావాలి.
ఆ! ఆ! బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. కంపల్సరీ. అవునండి. అవును. అవునండి. అవును. త తక్కువలో ఎక్కువ కొనుక్కోండి అని చెప్తానండి.
అవును, ఇవన్నీ కూడా ఆప్లికి ఆబ్లిక్స్.
అదే. అదే. ఓకే అండి. ఆ! మనసుకి నచ్చినయన్నీ కొనుక్కోండి. కానీ అవసరం లేనప్పుడు బడ్జెట్లో కొనుక్కోండి అని చెప్తూ ఉంటాను. ఎందుకంటే పెళ్ళిళ్ళు ఇటువంటివి అనుకోండి, అలాంటప్పుడు శుభకార్యాలప్పుడు మంచి అంటే ఆ స్థాయికి తగినట్లుగా పెద్ద పెద్ద పట్టు చీరలు తీసుకుంటాం. ఇప్పుడు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నారనుకోండి, వాళ్ళని పదివేలు పెట్టి పట్టు చీర తీసుకోండి అని చెప్పం, చెప్పినా వినరు కూడా అండి. ఎందుకంటే ఆ స్థాయికి తగినట్లే మంచి ఖరీదైన పట్టు చీర లక్షల్లో తీస్తూ ఉంటారు కదా. అలానే మామూలు బర్త్డేలు, మ్యారేజ్ డేలు, పండుగలు, పబ్బాలు ఇటువంటి వాటన్నిటికీ కూడా మామూలు బడ్జెట్లో మంచిగా ఉండేలాగా చూసుకోండి, చాలా వెరైటీస్ వస్తాయని చెప్తూ ఉంటాను కదా. సఖీ శేఖర్ గారు కూడా అదే చెప్తున్నారండి. సఖీ షోరూంలో లక్షా డెబ్బై ఐదు వేల రూపాయల పట్టుచీర దగ్గర నుంచి పదిహేడు వందల యాభై రూపాయల పట్టుచీర వరకు ఉంటాయి. మన బడ్జెట్ని వాళ్ళకి తెలియచేస్తే ఆ రేంజ్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ కూడా చూపించేయగలుగుతామని చెప్తున్నారు. ఎందుకంటే ఓన్ మగ్గాలు ఉంటాయండి సఖీ వారికి. ఓన్ లూమ్స్ మీద తయారు చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా తక్కువ ప్రైస్కి అందచేయగలుగుతారు.
అలానే సఖీ స్పెషాలిటీ ఏంటంటే అన్నీ ఒరిజినల్ శారీసే ఉంటాయండి. Original Kanjeevaram, original Banaras, original tissue saris, original పట్టులో ఎన్ని రకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఓన్లీ ఒరిజినల్ మాత్రమే ఉంటాయండి. మనం వాటిని చూస్తే అర్థమైపోతుంది, ఓహో వీటి క్వాలిటీ ఇలా ఉంటుందన్నమాట అని చెప్పి. అది కూడా మనకి బడ్జెట్ రేంజ్లో శారీస్ అని అంటే మాత్రం అసలు ఆసమ్ ఉన్నాయండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు వాళ్ళు చెప్పిన కాస్ట్లో మాత్రమే శారీస్ చూస్తున్నానండి. అందులో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా చూపించి నేను కూడా సరే మన ఫ్యామిలీ అందరూ కూడా చూస్తారు అని చెప్పి వీడియోగా కూడా పెట్టేస్తున్నానండి. అంటే గుంటూరు సఖీకి వచ్చి నన్ను కలిసి శారీ ఒకటి సెలెక్ట్ చేసి పెట్టమ్మా అని చెప్పిన మన ఫ్యామిలీ మెంబర్స్తో పాటుగా వీడియో చూస్తున్న మీకు కూడా శారీని సెలెక్ట్ చేస్తున్నానండి.
శారీ మొత్తం లోటస్ అనమాట ఆల్ ఓవర్. ఇది వచ్చేసి మనకి ఎయిట్ నైన్ ఆ రేంజ్లో వస్తుంది లైట్ వెయిట్లో. శారీ మొత్తం జెరీ కట్.
ఓ ఓకే, ఇందులో కలర్స్ అండి?
యా, దీనిలో షేడ్స్ వచ్చేసి ఇలా వస్తుంది.
షేడ్స్, అబ్బా షేడ్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇవన్నీ silk Kota original.
Yeah, original starting range అనమాట.
ఓకే, స్టార్టింగ్ ఎయిట్ నుంచా అండి?
ఎయిట్ నుంచి వచ్చేసి మనకి ఫిఫ్టీ సిక్స్టీ వరకు ఉన్నాయి మన దగ్గర వెరైటీ.
ఓ సిల్క్ కోటాలో సిక్స్టీ థౌజండ్ వరకు ఉన్నాయండి.
యా, ప్యూర్ జెరీ కోటాలో
ఓకే అండి. ఇదేంటంటే మొత్తం వర్కా అండి?
జార్జెట్ శారీ మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
బెనారస్ జార్జెట్ హ్యాండ్ వర్క్ తోటి.
హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి.
ఏముంది వర్క్ అండి, చాలా నైస్గా ఉంది work.
Yeah, light weight madam గారు, పళ్ళు హెవీగా వస్తుంది.
ఓకే ఓకే
పట్టు బోర్డర్ వచ్చేసి పట్టు బోర్డర్ స్టైల్ ఉంటుంది అనమాట శారీ.
ఓకే, ఇవన్నీ మనకి ఎంత ప్రైస్ అండి?
రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు.
రెండు వేల. ఈ శారీస్ ఒకటి సూపర్గా ఉన్నాయండి. యంగ్స్టర్స్ కట్టుకోవచ్చు, కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళని కూడా కట్టుకోవచ్చు అనిపించింది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉందండి. మెటీరియల్ చాలా బాగున్నది. పైగా వీటి కాస్ట్ కూడా ప్రైస్ నాకు చాలా బాగా నచ్చిందండి. రెండు వేల ఐదు వందలండి. అసలు పార్టీ వేర్గా ఫంక్షన్స్కి కట్టుకోవటానికి చాలా బాగుంటుంది.
ఇన్ని ఫీల్ వస్తుంది, కట్టుకున్నా కూడా అలాగే కనిపిస్తుంది. కానీ ఇది అస్సాం సిల్క్. ఇందులో ఉన్న స్పెషల్ ఏంటంటే ఈ బ్లౌజ్ ఇంకో టెన్ శారీస్ మ్యాచ్ చేసుకోవచ్చు.
అస్సాం సిల్క్
ఎనీ హాఫ్ వైట్, ఎల్లో.
అని మిక్స్ అండ్ మ్యాచ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఈ మధ్య మనకి మన కస్టమర్లు కూడా ఏమంటున్నారంటే సఖీలో ఒక చీర కొనుక్కుంటే దాంతో వచ్చే బ్లౌజ్కి ఒక టెన్ శారీస్ మల్టీ బ్లౌజ్గా వాడుకోవచ్చు.
బ్లౌజ్ అదే బ్లౌజులకి అన్నిటికీ వాడుకోవచ్చు.
ఇదంతా కూడా బ్లౌజ్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఇప్పుడు మాకు అసలు పెద్ద ప్రాబ్లం బ్లౌజులేనండి బాబు. ఇది ఇది మెటీరియల్ ఏంటంటే చాలా బాగుంది.
అవును, ఇది అస్సాం సిల్క్ అండి.
అస్సాం సిల్క్ అండి, సేమ్ బిన్నీలాగా ఉందండి.
అందులో ఇప్పుడు ఇందులో ఏంటంటే మనకి
అన్నీ పెద్ద బార్డర్లే అవుతున్నాయి అని ఫీల్ అయ్యేవాళ్ళు ఇటువంటి శారీని ఒకటి కంపల్సరీ తీసుకోండి. ఎందుకంటే ఎలా అయినా స్టైలింగ్ చేయొచ్చండి ఈ శారీస్ని. అట్లానే ఈ శారీస్ కూడా యంగ్స్టర్స్కి బాగుంటాయి, మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయి. డిజైనర్ బ్లౌజ్ కాబట్టి బ్లౌజు చాలా వాటికి కూడా యూజ్ చేయొచ్చు. అట్లానే శారీలో బ్లౌజ్ కూడా ఉన్నదండి, మన ఇష్టం, అది కూడా కుట్టించుకోవచ్చు. ఈ కాన్సెప్ట్ కూడా నాకు బాగా నచ్చింది. ఈ శారీస్ సేమ్ బిన్నీ శారీ లాగా ఉన్నదండి. కాస్ట్ అయితే పదహారు తొంభై ఐదు అంట.
ఎవరికన్నా ఈ ప్యాటర్న్ లేదు అంటే కంపల్సరీ ఒక్కటన్నా తీసుకోండి. సూపర్గా ఉంటాయి ఈ శారీస్, ఎప్పుడు ఫ్యాషన్ మారవండి. ఇప్పటి వరకు ఇలా ఎవరిని కలుసుకోవటానికి ఇంత మటుకు మేము రాలేదండి. మిమ్మల్ని మాత్రం కలుసుకోవాలని మనసు తహతహలాడింది. మీరు మా కుటుంబ సభ్యులండి, మీరు చెప్పినట్లుగా మేము గోల్డ్ కొనుక్కున్నాము అని చెప్తే నిజంగా నా మీద ప్రేమాభిమానాలు ఉంటే డబ్బులు సేవ్ చేసి గోల్డ్ కొనుక్కోండి కంపల్సరీ అని చెప్తాను. మా ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా అదే చెప్తానండి. అదే మీరందరూ నా మీద చూపించే అభిమానంగా నేను స్వీకరిస్తానండి. మీరు గోల్డ్ కొనుక్కున్నప్పుడల్లా నన్ను తలుచుకుంటారు కదా, అది చాలండి. వీరు చూడండి, నా వైట్ స్టోన్స్ బ్యాంగిల్స్ చూసి వారు కూడా చేయించుకున్నారంట. నాకు చూపించటం కోసం నేను చెప్పి పింక్ శారీ ఆవిడ ఆ వైట్ స్టోన్ బ్యాంగిల్స్ కూడా వేసుకుని వచ్చారండి. వేసుకొచ్చి ఇవిగోండి నేను చేయించుకున్నాను మీ వైట్ స్టోన్స్ చూసిన తర్వాత అని చెప్తే, అసలు ఇలా చెప్పినప్పుడు సంతోషం అనే మాట చిన్నదవుతుందండి. అంతకు మించింది ఏదన్నా ఉంటే అదన్నమాట. ఇలా మీ అందరినీ కలవటం మాత్రం అండి పూర్వజన్మ సుకృతంగానే నేను భావిస్తూ ఉన్నానండి. అలానే నేను ఉన్నంతసేపు మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తూనే ఉన్నారు. కొందరైతే వీడియోలో ఫోటోలో అలా ఏమీ పెట్టొద్దని రిక్వెస్ట్ చేశారు. పర్వాలేదండి, మీరు మనస్ఫూర్తిగా ఆనందంగా వచ్చి నన్ను కలిశారు. అంతకు మించిన ఆనందం మరొకటేమీ లేదండి. నేను నా ధన్యవాదాలను మీ అందరికీ కూడా తెలుపుకుంటున్నానండి. ఇదంతా కూడా భగవంతుని అనుగ్రహంగా భావిస్తూ మిమ్మల్ని అందరినీ కలుసుకున్న సంతోషంతో మీ అందరికీ బాయ్ చెప్తూ గుంటూరు నుంచి తిరిగి ఇక ఇంటికి బయలుదేరామండి.